హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే రీసెంట్గా కురిసిన వర్షాలకి వాగులు, వలములు, చెరువులు, కుంటలు అన్నీ నిండాయి. అందుట్లో మా ఊరు చెరువు ఒకటి. చెరువు పేరు లంగం చెరువు అంటారు. గత 3 సంవత్సరాల కింద నిండిండే చెరువు మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు కురిసిన వర్షాలకి ఇప్పుడు నిండింది. మీకు మొత్తం లొకేషన్ చూపిస్తాను. చెరువు వెనకాల, కట్ట వెనకాల ఇట్లా ఉన్న పొలాలు ఇట్లా చూపిస్తాను వీడియో రూపంలో. కొత్తగా మన ఛానల్కి వచ్చినట్టయితే మొదటగా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
నేను స్కూల్ ఉన్నప్పటి నుంచి దుంకుతున్నాయి చూడరా anji, అవి అట్లా సేమ్ అట్లా ఆట ఆడుతున్నాయి. నేను మాత్రం దొరుకుతలేను వాటికి. పోయినాయి నీళ్ళు. ఒకదినం ఇట్లా పోతే
కట్ట ఎక్కి చూపిస్తా, నీళ్ళు ఇట్లా కళ్ళ కాంతున్నాయి. సరేనా? ఇక్కడ చూపిస్తా,
ఒక దినం కావు కానీ వాన కాలేదు
ఓకేనా? ఇక్కడ చూడండి, చూడండి ఏడు వరకు వచ్చినాయి నీళ్ళు.
రా anji. చూడు ఒక దినంకి ఇక గిని కాలేసి ఇక ఏడ నిండుతుందిరా వేసారు.
చూస్తున్నారు కదా ఏడు వరకు వచ్చినాయి వాటర్. బోర్. ఇక్కడ మా విలేజ్, మా ఊరు. ఇక్కడ మా ఊరు పోచమ్మ అమ్మవారి గుడి, హనుమాన్ టెంపుల్. స్తంభాలు ఆల్మోస్ట్ మునిగిపోయినాయి, ఇంకొంచెం తేలినాయి అంతే. అక్కడ చింత చెట్టు వరకు, ఆల్మోస్ట్ చింత చెట్టు వరకు వచ్చేసినాయి నీళ్ళు. చూడండి వ్యూ ఎలా ఉంది.
Hi friends.
Hi friends, hi friends, hi చూడండి ఫ్రెండ్స్.
Hi friends.
Bye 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 bye. ఇంత పొద్దుగాలేసి ఎక్కడ పోయినరా? రే మీరు ఎక్కడిపోతున్నారా?
Walking walking పోయినా బ్రో, వాకింగ్.
రే
వాకింగ్ బ్రో
రోజు చేస్తారా?
చేసాం బ్రో.
అమ్మమ్మ
హాయ్ బ్రో మామా హాయ్.
అరే రే మాట్లాడతాను అట్లా పోతుండ్రేంద్రా మీరు? ఆడుతుండ్రు.
ఉప్పల్ బాలు మామా.
చెరువు నిండింది కదరా, మా చూడనీకి వెళ్ళిండ్రా ఇంకేమిటికన్నా వెళ్ళిండ్రా?
సున్నికే వాకింగ్ చేయడానికైనా.
అదే ఓకే బాయ్. బాతులు, బాతు పిల్లలు మొత్తం చిన్న వర్షన్ మొత్తం నీళ్ళు వచ్చేసినాయి, పారిపోయింది. తుమ్ము చూడండి, తుమ్ము కాడికి వచ్చేసినాయి నీళ్ళు. చెరువు ఆల్మోస్ట్ నిండిపోయింది, ఇక్కడ వరకు వచ్చేసినాయి. వర్షం దగ్గరలో వచ్చేసినాయి ఆల్మోస్ట్. ఇక్కడ చూడండి ఇంకా తుమ్ము అక్కడ వరకు వెళ్ళినాయి. సార్ రోడ్డు పడుతుంది అని చెప్పిన కదా, చూడండి లోపలికి. ఇక్కడ నుంచి ఇవతలకి ఈ చేనులలో వాటర్ ఎక్కువైన వాటర్ మొత్తం ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా తుమ్ అక్కడ చేనులకు అక్కడ వెళ్తుంది. ఇక్కడ నుంచి ఈ పొలాలకు ఇక్కడికి వెళ్ళిపోతాయి వాటర్ మొత్తం. చూస్తున్నారుగా వ్యూ ఎలా ఉంది. ఇప్పుడు ఇంకా చూపిస్తా. ఇప్పుడు చెరువు మాత్రం చూపించిన, ఇప్పుడు పొలాలు చూపిస్తా, వరి. ఓకేనా? ఇది వ్యూ ఓవరాల్గా ఇక్కడ వరకు వచ్చేసినాయి నీళ్ళు.
ఇగో ఇట్లా ఉండాలి చూడరా anji. ఇక ఉండాలి మొత్తం కదా.
అక్కడ నుంచి వాటర్ ఇదంతా చూస్తున్నారు కదా, అంతా అక్కడ వరకు వచ్చినాయి. లాస్ట్ మా చేనుల సైడ్ వచ్చినాయి. మార్నింగ్ చెరువు కట్ట పైనకి వెళ్ళి సూర్యోదయం చూపిద్దాం అనుకున్నా, బ్యాడ్ లక్. చూస్తున్నారు కదా, పైనకి వెళ్ళాను, మొత్తం మోడం వేసింది. ఇటు మోడం, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇక్కడ వెనకాల సూర్యుడు తూర్పు సరే, అక్కడ నుంచే సూర్యుడు ఇలా పైనకి వస్తాడు. చూద్దాం అనుకున్నా, అక్కడ ఉన్నాడు ఇప్పుడు. సో అలా అయిందన్నమాట ఈరోజు. ఓకే, చూపిస్తా. ఇంకా ఇంతకుముందు మనం వస్తుంటే లెఫ్ట్ సైడ్ చెరువు ఉంది, రైట్ సైడ్ పొలాలు ఉన్నాయి. మొత్తం వరే, మొత్తం వరి చేనులు మొత్తం చూపిస్తా. లెఫ్ట్ సైడ్ వెళ్ళి స్టార్టింగ్ ఇక్కడ నుంచి స్టార్టింగ్ లెఫ్ట్ సైడ్, ఇటు సైడ్ మొత్తం చేనులు, కట్ట యువతల చెరువు, యువతల మొత్తం చేనులు. గుంత ఇట్లా నిండింది. ఇది బావి ఒకప్పుడు. ఇటు సైడ్ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ వెనకాల మొత్తం చెరువు. ఇంకా అక్కడ గుడి, ఎంత చెరువు, ఇటు సైడ్ అంతా చెరువు. అక్కడికి ఇంకా లోపలికి ఇంకా ఉంది. ఇటు సైడ్ ఇంకా మా బ్యాక్ సైడ్ పొలాలు, అక్కడ వరకు లాస్ట్ కట్ట, వెనకాల సైడ్ మొత్తం పొలాలు. చూడండి వ్యూ ఎలా ఉంది, బాగుంది కదా. ఇలా ఇలా ఉన్న టైంలో బాగుంటుంది. చెరువు నుండి 3 సంవత్సరాలకు ఫస్ట్ టైం మళ్ళీ ఈరోజు నిండింది. నిన్న పడ్డ వర్షాలకు మరి ఘోరంగా పడ్డది, భయంకరంగా నాన్ స్టాప్ ఎన్ని 5 గంటలు కొట్టింది. దెబ్బకు చెరువు నిండింది.
ఒక్కసారి ఈ వ్యవసాయం అలవాటు అనుకో
తూము చూడండి, తూము అంటే ఇక్కడ బోర్ ఉంది మా ఊర్లోకి బోరు. ఆల్మోస్ట్ కాళ్ళు కింద పెడితే తడుస్తాయి. ఇక్కడే వినాయకులు గిట్ల వేసింది చూడండి. స్తంభాలు మొత్తం నిండినాయి, మునిగినాయి. స్తంభం చూడండి ఎట్లా ఉంది, ఆల్మోస్ట్ సగానికి పైన ఇంకెక్కువనే అయింది, మునిగిపోయింది. ఇక్కడ నుంచి అక్కడి వరకు లాస్ట్ జూమ్ చేస్తే అక్కడ వరకు అక్కడ ఉన్నది కదా, అక్కడ వరకు ఒక బావి ఉంది. ఆ బావి మొత్తం కవర్ అయిపోయింది. ఈ చెరువు ఆ బావి మొత్తం కవర్ అయిపోయింది. ఇక్కడ ఇలా ఉంటుంది ఒక బావి, ఇది కవర్ అయిపోయింది. ఇక్కడ బావి మొత్తం 3 బావులు కవర్ అయిపోయింది. 3 4 మొత్తం 5 బావులు మొత్తం ఇలా. ఇక్కడ తూము ఉంటుంది ఈ చేనుల సైడ్. చెరువు నిండితే మామూలుగా వాటర్ పొలాలకి వదులుతారు. అది ఇలా చూపిస్తాను మీకు. వాటర్ ఎంత ఉంది, ఎంత నీటి మట్టంగా కొలుస్తారో అది కనిపిస్తుందో ఏదో ఇప్పుడు తెలియదు, చూపిస్తాను మీకు. ఈత పడక చాలా రోజులు అవుతుంది. ఈసారి ఈత పడతారా మామ? మామాజీ పడతారంటావా పిల్లలు? పడాలి. ఇదంతా మేము చిన్నప్పుడైతే మామూలు కాదు అసలు. తెల్లారితే సాయంత్రం 2 పూటల
anji కూర అయిపోయేది తిందామారా. అరే
2 పూటల స్నానం చేస్తుంటే.
ఇదేంది ఇది?
ఇక్కడ ఇట్లా చూస్తున్నా, ఇక్కడ ఇప్పుడు అక్కడ చూపిస్తున్నా కదా, అక్కడ ఇదంతా మొత్తం చిన్నప్పటి రోజులే వేర్లే. ఇక్కడ చూపిస్తారా, 1 సెకండ్ వాటర్ చూపిస్తా. తూమ అని చెప్పిన కదా, ఇక్కడ నుంచి ఇక్కడ బ్యాక్ చూపిస్తా. ఇది తూము, ఇక్కడ నుంచి ఇక్కడికి చూపిస్తా. ఇది తూమ్ గేట్. ఇది గేట్ అంటే ఎత్తుతారన్నమాట. ఇక్కడ దీని కింద వాటర్ కొలిసేది ఉంది, అది మునిగిపోయింది. ఇక్కడ నుంచి
నువ్వు ఊరికి వస్తే ఎట్లాగో మంచిగా అవుతుంది.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు
నేను ఊరికి వస్తే అది వేరు, నాది వేరే పరిస్థితి మరి.
కనిపిస్తుంది కదా,
అంటే ఎగ్జామ్ ఉన్నప్పుడు వస్తూ పోతుంటే కానీ
ఇక్కడ నుంచి వదులుతారు. ఇక్కడ నుంచి లోపలికి వాటర్ మొత్తం చేనులలో కనిపిస్తుంది కదా
ఇక్కడ ఉంటే ఏం రాదు తెలుసా, ఏ ప్రాబ్లం ఉంటుంది తెలుసా? అక్కడ పోతే
అలా.
డబ్బులు రోగాలు వస్తాయి, ఏ
రోగాలు కూడా రాదు తెలుసా, ఇంకా గ్రోత్ పెరుగుతుంది.
ఇది మా ఊరు సైడ్
డబ్బులు అని అనుకో, దీన్ని మించింది లేదు.
ఊరు మొత్తం హనుమాన్ గుడి, పోచమ్మ గుడి ఆలయం ఇప్పుడే కొత్తగా కట్టిండ్రు.
నిజంగా బయట చాలా ఉంటాయి.
ఇంకా ఫైనల్గా ఇది వీడియో. దయచేసి అందరూ లైక్ చేయండి ఈ వీడియోకి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టినటువంటి వీడియోలు మొత్తం నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చి చేరుతాయి. ఓకేనా? ఫైనల్గా ఇంకొకటి చూపిస్తా. కట్ట ఎండింగ్ డౌన్లో ఊళ్ళోకి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ వాటర్ చూపిస్తా.
ఏమవుతుంది చెప్పు, నీళ్ళు పట్టుకొచ్చుకో.